వరంగల్ పార్లమెంట్ స్థానం బీఆర్ఎస్ పార్టీ వంగపల్లి శ్రీనివాస్కు కేటాయించాలని MRPS రాష్ట్ర నాయకుడు నమిండ్ల చిన్నస్వామి విజ్ఞప్తి చేశారు. వరంగల్లోని సీకేఎం కళాశాల జంక్షన్ తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర MRPS రాష్ట్ర జాతీయ కోర్ కమిటీ సభ్యుడు నమిండ్ల చిన్నస్వామి హాజరై మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఉస్మానియా విద్యార్థి పోరాటంలో పాల్గొన్న తెలంగాణ మాదిగల ప్రతినిధిగా ఉన్న వంగపల్లి శ్రీనివాస్కే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వాలని కోరారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి పార్టీకి విధేయుడిగా ఉంటూ మాదిగలను ఏకం చేసి క్రమశిక్షణ కలిగిన యువ నాయకుడిగా పేరు పొందాడని చిన్నస్వామి చెప్పారు. ఈ కార్యక్రమంలో MRPS జిల్లా నాయకులు వేల్పుల దయాకర్, మేకల కరుణాకర్, కడారి అనిల్, భర్తపురం ప్రసాద్, పోలేపాక దాస్, గిన్నారం జయరాజు, రాజకుమార్, ప్రవీణ్, ప్రభాకర్, రాములు, లింగయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మరి బీఆర్ఎస్ నాయకులను కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని మరి కోరడం జరుగుతుంది. మరి 10 ఏళ్ల పాలనలో, బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో మా వంగపల్లి శ్రీనివాస్ మరి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలుపుకుంటూ మరి ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటూ మరి మాదిగ సేవే మాధవ సేవే మాదిగ సేవ అని మరి ఎనలేని పోరాటాలు చేసి మరి ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ నుండి మా రాష్ట్ర నాయకులైనటువంటి వంగపల్లి శ్రీనివాస్ మాదిగ గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరుచు, మరి అదేవిధంగా గతంలో పాదయాత్రలు చేసినారు, మరి సైకిల్ యాత్రలు చేసినారు. మరి ప్రజాదరణలో ముందున్న వ్యక్తి ఎవరు అని అంటే వంగపల్లి శ్రీనివాస్ మాదిగ అని మేము వరంగల్ కమిటీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అయ్యా, బీఆర్ఎస్ పార్టీ నుండి మరి మొన్ననే మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన మరి కడియం శ్రీహరి గారి కూతురు కడియం కావ్య మరి వారి ఏ కులమో మరి చెప్పాలని మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS నుండి మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అయ్యా, శ్రీహరి గారు, మరి నీ కులము మాదిగా అని చెప్తావు, మాలా అని చెప్తావు, మరి వేరే వేరే అని చెప్తావు. అసలు నీ కులము అనేది బైండ్ల కులము. మరి ఈరోజు నీకు వెన్నంటి ఉండి ఇవాళ నిన్ను అంచెలంచెలుగా నువ్వు ఆ స్థాయిలో ఉండడానికి కారణము మా మాదిగ జాతి కాబట్టి మరి నువ్వు కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరడము చాలా సిగ్గుసేటని మా వరంగల్ జిల్లా కమిటీ తరఫున నేను డిమాండ్ చేస్తూ, మరి నా పేరు నమిల్ల చిన్నస్వామి, నేను MRPSTS రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు.